ఏరి వారేరి సిరి మూట కట్టుకొని పోవంజాలిరే. ఎవరైనా ఎంత సంపాదించినా చరిత్రలో ఎంతో మంది పుట్టారు, ఎంతో మంది మహారాజులు ఉన్నారు, చక్రవర్తులు ఉన్నారు, ఎందరో ఉన్నారు. కానీ వాళ్ళందరూ ఉండి వెళ్ళిపోయారు కదా. పేరైన లేదే. ఈనాడు ఎవరు ఎవరు తలుచుకుంటున్నారు? కృష్ణుడు పుట్టాడు, రాముడు పుట్టాడు, శ్రీకృష్ణదేవరాయలు పుట్టారు, అనేక మంది చక్రవర్తులు పుట్టారు, మహామహులందరూ ఉద్భవించారు, లోకాన్ని పాలించారు. కానీ ఇప్పుడు ఎవరు వాళ్ళని తలుచుకుంటున్నారు? కారే రాజులు రాజ్యముల్ గల్గరే గర్వోన్నతిల్ పొందరే వారేరి. ఎక్కడున్నారు వాళ్ళు? సిరి మూట కట్టుకొని పోవంజాలిరే భూమిపై పేరైన లేదే. వాళ్ళ పేరు లేవు ఇప్పుడు, ఎవరు అనుకోవట్లా. కానీ లోకంలో ఇద్దరిని అనుకుంటారు, శిబి, బలి చక్రవర్తి. ఎందుకంటే వాళ్ళు ఏది కావాలంటే అది ఇచ్చారే. తాము ఏమైపోయినా పర్వాలేదు, తాము నశించిపోయినా పర్వాలేదు. శిబి తన శరీరాన్ని కోసి ఇచ్చాడండి. అలాగే బలి చక్రవర్తి తాను నశించిపోతాడని గురువు శపించినా కూడా భయపడకుండా, ఇంతకంటే అదృష్టం ఎవరికి లభిస్తుందండి? అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడి యొక్క చెయ్యి కింద, నా చెయ్యి పైన, ఇంతకంటే భాగ్యం ఎవరికి లభిస్తుంది ఇది? కాబట్టి గురుదేవా, ఎట్టి పరిస్థితుల్లో ఆ పిల్లవాడికి నేను ఇచ్చే తీరుతాను అని చెప్పి అనేటప్పటికల్లా అతని యొక్క మాటలు వినేటప్పటికల్లా బలిచక్రవర్తి భార్య పేరు వింధ్యావళి. వింధ్యావళి అటు చూసేటప్పటికల్లా సిద్ధంగా ఉన్న ఆవిడ బంగారు పళ్ళెం పెట్టుకొని కమండలం తీసుకొని వచ్చేసింది. వెంటనే ఆ బంగారు పళ్ళెంలో ఆ చిన్నారి బాలకుని యొక్క ఆ ముద్దు ముద్దు పాదాలు దాంట్లో పెట్టాడు. పెట్టేటప్పటికల్లా ఆవిడ నీళ్లు పోస్తోంది. ఆ బలిచక్రవర్తి పాద ప్రక్షాళన చేస్తున్నాడు. నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. పాదాలు కడిగేటప్పుడు చెప్పాల్సిన మంత్రం ఇది. ఆ రీతిగా బలిచక్రవర్తి కడుగుతున్నప్పుడు ఎలాగైనా ఆ కడగడం ఆపాలనేటువంటి ఉద్దేశంతో శుక్రాచార్యుల వారు ఆ కమండలంలో దూరి నీళ్లు వస్తాయి కదా, అక్కడ తన కన్ను పెట్టాడు. దాంట్లో తల పెట్టాడు. ఆ కన్ను గుడ్డు అడ్డం పడింది, నీళ్లు ధార తగ్గింది. దాంతో వామనుడు ఏం చేశాడు, చేతిలో, ఎడం చేతిలో దర్భ కట్ట ఉంది కదా, ఆ దర్భ పుల్ల తీసి గుచ్చాడు. గుచ్చేటప్పటికల్లా ఆ దర్భ పుల్ల గుచ్చడంతో శుక్రాచార్యుల వారికి ఒక కన్ను పోయింది. అందుకనే శుక్రాచార్యుల వారికి రెండు కళ్ళు ఉండేవి మొదట్లో, ఒక కన్ను పోయింది వామనుడి యొక్క ఆ దర్భపుల్ల చేత. అప్పుడు ధార వచ్చింది, పాదాలు ప్రక్షాళన చేశాడు. సరే స్వామి, నీకు మూడు